ముద్రసపు రంగనాయకి, ముసల రంగనాయకి, మీలాంటి వారు దాని గుమ్మం తక్కువ వచ్చినా బాబు.
లత్తప్ప, ఈసారి కనుక దాని గుమ్మం దొక్కినారు కానీ తెలిస్తే గ్యాంగ్రించి గ్యాంగిరించి
అమ్మా శెట్టి గారు ఏదో పెద్ద ఒట్టు పెట్టబోతున్నాడు. అమ్మో అమ్మో అమ్మో, చల్లగా దిగమింగండి. అమ్మో అమ్మో, అంత వచ్చిందేమండి? మన విజయవాడ వరదల్లో వచ్చినట్టు అంత మట్టి కొట్టకొచ్చింది.
ఏమి లత్తప్ప, నీకు ఉమ్మి రాదా?
అస్సలు రాదు నాయన, అస్సలు రాదు.
కాస్త కూడా రాదా?
వచ్చినా వాళ్ళకంత అంతో ఇంతో వస్తుంది కానీ అమ్మో అమ్మో మన విజయవాడ వరదల్లో వచ్చినట్టు అంత వచ్చింది ఏమో.
ఈ మొండకి తడారిపోయి ఉండదు.
మహా గొప్పగా సెలవిచ్చారు నాయన. మాకు తడారిపోతే మీ పోటీ గొప్ప వాళ్ళకి మడారిపోయాక మా కొంపల్లో దూరేది. అమ్మా మీరు కోస్తా వ్యాపారం అంటే హోల్సేలా రిటైలా?
అన్ని హోల్సేల్ బట్టల కొట్లు, కిరాణా కొట్లు, తాళ్ళకు తాళ్ళు, బేళ్లకు బేళ్ళు.
హోల్సేలా. బట్ అయ్యో నా బట్టల రాయుడే, నా బట్టల రాయుడే, నా గుడ్డల రాయుడే, నా గుడ్డల రాయుడే, నా బట్టల రాయుడే, నా బట్టల బట్టల రాయుడు అంటున్నాను బాబు. బా బాబు మన బట్టల వ్యాపారం అన్నారు కదా, మా అమ్మాయికి పది చీరలు, పది చీరలు, చిన్న అమ్మాయికి ఓణీలు, నాకు దుప్పట్లు, అది ఇది మొత్తం ఒక యాభై టాన్లు పంపించండి.
మారా మీ అమ్మాయికి పది చీరలు, ఓణీలు, దుప్పట్లు
మిగిలిన మొత్తం ముంచుకొని మిగిలిన మీకు పంపిస్తాము.
సరిపోతాయి ముండా?
సరిపోయేది ఏంటంటే డబ్బులు సరుకు ఇలా రాగానే మీకు డబ్బులు ఇస్తామండి.
ఓసే ముండ, అడుగు పెట్టేది లేదు, తానులు తాళ్ళు.
అయినా ఓటగాడండి డబ్బులకండి. అయినా అల్లుడి గారు మీ డబ్బులైతే మాయ కాదా, మా డబ్బులైతే మాయ కాదా?
అవును, అక్కడ పెట్టావు ఫిట్టింగ్.
మీ డబ్బులైనా మాయే, మా డబ్బులైనా మాయే.
సరే లత్తప్ప, బట్టల సంగతి ఓకే, పంపిస్తా.
పంపిస్తాగా. కిరాణా అన్నారు కదా ఇందాక, అసలు విషయం మర్చిపోయిన పెద్దమ్మని ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి.
కిరాణా కొట్టు
రాసుకుంటారా? పేపర్ ఇస్తాను.
రాసుకోకుండా ఉందిగా నా దగ్గర, నా దగ్గర ఉందిగా, ఉంది, పెన్ను కూడా ఉంది, ఉంది బ్రహ్మాండంగా ఇంకుంది.
నా పేపర్ ఉందా? పెన్ పడుద్దా అండి? ఉందా? గడ్ల కట్టిందా?
లేదు గట్ల గట్ల
వినిపిస్తున్నారేమండి
విదిలిస్తే కానీ పని చేయదు. చెప్పు.
బాబు?
శ్రీరామ పసుపు పది పైసలకి,
శ్రీరామ కుంకుమ ఇరవై పైసలకి, ఇరవై పైసలు, పది రూపాయి పాలు, పది రూపాయి పాలండి.
ఇరవై పైసలు కుంకుమ. ఓకే ఓకే. ఏం పాలు?
అయ్యో గేదె పాలండి, మీకు టీ పెట్టడానికండి.
గేదె పాలా? నాకేనా అయితే ఓకే. ఆ పాలు
ఒక రూపాయి పంచదార.
పంచదార రూపాయి. ఓ ఓకే.
చూడు ఎంత చీపు ముందు ఎలా చీపు కాదు వస్తున్నాడు బాబు. ఓ బస్తా జీడిపప్పు, మూడు బస్తాల బాదం పప్పు, నాలుగు బస్తాల పంచదార, ఏడు బస్తాల ఖర్జూరం.
అయ్యో అల్లుడు గారు, అదేంటండి అలా బుర్ర మూతి పెట్టారు ఏమిటండి?
తప్ప బస్తాలు బస్తాలు ఏం చేసుకుంటా?
అయ్యో మేము తింటామటండి. మీ ఓటి మా ఇంటికి వచ్చే మీ ఓటి గొప్ప వాళ్ళకేనండి. ఉదయం ఉప్మాలో వేసుకుంటాం జీడిపప్పు, మధ్యాహ్నం నూనెతో వేసుకుంటాం జీడిపప్పు, కూరలో వేసుకుంటాం జీడిపప్పు, కమ్మగా ఉంటుందండి.
వీటితో పాటు అవి కూడా వేసుకో. ఓ బస్తా గన్నేరు పప్పు.
అయ్యో అయ్యో ఎందుకండి ఐదు తింటే చచ్చిపోరటండి.
మొండల్లారా బస్తాలు బస్తాలు తింటే ఐదన్నా సస్తారే మొండల్లారా, ఊపిరి ఆడకుండా. నా కడుపు మాడ అడుగు పెట్టే బస్తాలు బస్తాలు కావాలని దీని బాబు కూడా సొమ్ము నా దగ్గర దాచిపెట్టినట్టు.
బాబు నువ్వు యథార్థం చెబుతారా?
ఎందుకు చెప్పను తప్ప?
నాన్నగారు బాగున్నారు?
ఎవరు?
నాన్నగారు
మా నాన్న, మా డాడీ.
బాగున్నారా?
ఆయన సంగతి నీకెందుకు?
ఏదో గుర్తొచ్చారు ఏంటి సంతకాడ?
బాగున్నారా
నాన్నగారు బాగున్నారా?
తప్ప మా నాన్న సంగతి నీకెందుకే? నీ అమ్మ కడుపు మాట.
సరే కానీ
బాగున్నాడు మా నాన్న, బాగున్నాడు.
బాగున్నారా? అవును, మీరు వచ్చింది నా కోసం అమ్మాయి కోసం.
ఓసేయ్ ఈ అమ్మ మీ వరుసలు పోడు కానీ మా నాన్న బాగున్నాడంట మా అమ్మాయి కోసం. నీకోసం ఎందుకు వస్తానే ముండ? నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, కొండెక్కడా, తొండెక్కడా, నక్కెక్కడా, నాగలోకం ఎక్కడా? నీకోసం నేను ఎందుకు వస్తానేమో?
అమ్మా రామ్మ రావే, అల్లుడు గారు అల్లాడిపోతున్నాడు. బాబు మీ దగ్గర అదే ఉందా?
ఏంది నీ అమ్మ ఏం మాట్లాడతావు?
అదేనండి, అదేనండి సిగ్గుమాలింది ఏమైనా ఉందా అంటున్నాను.
మాట్లాడతావు? మళ్ళీ
అదే బాబు సుట్టం ముక్క ఏమైనా ఉందా అంటున్నాను.
లత్తప్ప, నువ్వు సుట్టలు తాగుతావా?
చిన్నగా చిన్నగా మాట్లాడిన అమ్మాయి ఇంత బాధపడిపోతుంది. అమ్మో అమ్మో అమ్మాయి ఇనేది.
నాకు సుట్టాభ్యాసం లేదు, కావాలంటే డబ్బిస్తా కొనుక్కో.
ఇస్తారా? అయ్యో నీ రా నీ రత్నాలు చేసుకుంటా రాగి డబ్బులు పుచ్చుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు బాబు.
పట్టు.
పెట్టు. తన్నీరు బాబారావు ఎవరండి? తన్నీరు దానారావు గారు. ఏమయ్యా ఇంత వయసు వచ్చింది తెలియదు. ప్రేమ లేఖలు ఎవరికి ఇస్తారు? డైరెక్ట్ మనిషికి ఇస్తారా? ప్రేమ లేఖ ఎవరికి ఇస్తారు? పక్కన వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు తెచ్చి కాదు కాదు, ఆయన ఇచ్చింది నాకే.
తన్నీరు దానారావు గారు ఏటుకూరు వాస్తవ్యులు, మా మేనలుడు, నన్ను ఆశీర్వదిస్తూ నా కళను ప్రోత్సహిస్తూ ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చారు. ఈ మైక్ ఏందో అటు ఇటు తిరుగు.
అలాగనే తన్నీరు దానారావు గారు కళాభిమానులు, కళా పోషకులు, ఏటుకూరి వాస్తవ్యులు, మా కళాకారుల సంఘం అధ్యక్షులు, గుంటూరు జిల్లా అధ్యక్షులు నలకా శ్రీనివాసరావు గారిని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ వాళ్ళ మామగారికి ఐదు వందల రూపాయలు ఇచ్చి ఉన్నారండి. వారిని వారి కుటుంబాన్ని నా సర్వేశ్వరుడు ఎల్లవేళ కాపాడాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ వారికి మా హృదయపూర్వక కళాభివందనాలు.
ఆ శ్రీరామచంద్ర ప్రభు, ప్రసన్నాంజనేయ స్వామి, షిరిడి సాయిబాబా వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ పిల్లల్ని చల్లగా చూడాలని కోరుకుంటున్నారు.
అయిందిగా పోని
వాళ్ళ కళాభివందన.
అదే అదే బాబు, మనకి నల్లమంది వ్యాపారం ఏమైనా ఉందా? ఏంటండి?
నల్ల మందు మొక్లింగు బొక్కలో నేర్తారు ముండా పోలీసు.
ఎవరు? పోలీసు వాళ్ళు. బాబు పోలీసు వాళ్ళు వచ్చి తీసుకపోతే మిమ్మల్ని తీసుకపోతారే కానీ మమ్మల్ని మాత్రం తీసుకపోరు.
ఎందుకు
వాళ్ళు దేశాన్ని ఉద్ధరిస్తారు, మేమే ఈ సమాజాన్ని ఉద్ధరిస్తాం. పట్టబోయినా మిమ్మల్ని పట్టబోతారే కానీ మమ్మల్ని మాత్రం తీసుకపోరు.
యథార్థం చెప్పావు ముండ, ఏ ఏళ్ళు బతుకు మొగుడు మొద్దు లేకుండా.
బాబు అయితే నల్ల ఎలా సేవించేదండి?
తప్ప నల్ల మందు ఎట్ట సేవిస్తా?
అల్లుడి గారి పేరు చెప్పుకొని ఐస్ క్రీమ్గా నైస్గా అరచేతిలో వేసుకొని అలా తింటాం.
అట్లా తినకూడదు, ఫ్యాషన్ తిన్నాను.
ఏ
మన ఇంట్లో స్పూన్లు లేవా?
స్పూన్ అంటే లేవు బాబు, అన్నీ సాసర్లే ఉన్నాయి.
స్పూన్లు, సాసర్లు, సాసర్లు, స్పూన్లు లేవు.
లేవు బాబు.
సాసర్లతో మనకెందుకు ఊరికే.
అయితే మీకు లేదనమాట, మీ అత్తగారికి ఉందన్నమాట.
మా అత్తగారికి ఉన్నట్టు, మా మామగారికి ఉన్నట్టు, మా బామ్మర్దికి ఉన్నట్టు.
రేపు అవునవును,
ఎంత కావాలి?
ఎంతగానో చిన్నగా అంటే బాబు పూటకి తులం కానీ తులం కానీ పూర్తిగా పడుతుందంటే నమ్మండి.
వామ్మో, ఇది ఎక్కడ గజన్నర పన్నారు నా తండ్రి.
ఓయబ్బో పన్నా పెద్దది పై పై కట్టున్నది, భర్త చిన్నదని సిగ్గులేదు.
లత్తప్ప, ఈ రాత్రికాల జాగ్రత్త చేసి తెల్లారి పటికి తాటిగా మొత్తంతో చాలా సైజు పెంచమని.
నువ్వు అటు సైజు పంచుతే ఇక్కడ సంచిలో పట్టద్దు.
అక్కడ సంచులు పెట్టి ఇక్కడ సైజులు పెంచుతున్నాను. లత్తప్ప, నల్ల మందు ఎట్ట సేవిస్తా?
ఎలా అదే తింటాను కదా అల్లుడి గారి పేరు పిలుస్తాను.
శుభ్రంగా శుభ్రంగా తింటావు. ఆ అమ్మాయిని పిలుస్తావా? ఆ అమ్మాయిని పిలుస్తావా?
అమ్మా రామ్మ రావే, అల్లుడి గారు అల్లాడిపోతున్నారు బాబు. అమ్మాయి మీరు వస్తున్నారని చెప్పి ఆకు పూజ చేయించుకోవడానికి వస్తున్నారని చెప్పేసి పాల కోసం వెళ్ళిందండి. ఇంట్లోనే ఎవరు లేరు,
ఓయ్ ఓసే నీ వయ్యారి ముండ.
మన ఇద్దరమే ఉన్నాము. అలా లోపలికి వెళ్ళి
మన ఇద్దరు ఉంటే ఆయన అమ్మి చెట్టు తాగేశాడు మొన్న. ఆయన పిలుస్తా, చైర్మన్ ఆయన పంపిస్తా.
ఆయన పంపిస్తారా? ఆయన టైం ఆయనకే ఉంది, ఆయన టైం ఆయనకే ఉందండి.
ఆయన టైం ఆయనకే ఉన్నాడు.
ఆ ఎవరి టైం వాళ్ళకే ఉన్నది, ఇబ్బంది ఏం లేదు.
చెన్నుపట్టి కృష్ణారావు గారిని పంపిస్తాను. చెన్నుపట్టి కృష్ణారావు గారు
వారు వచ్చి వెళ్ళిపోయి ఇప్పుడు ఆరు గంటలు అవుతుంది.
ఉన్నాడు రెడీగా.
ఆయన వచ్చి ఇప్పుడు వెళ్ళిపోయి ఆరు గంటలు అవుతుందండి. మీకంటే ముందు ఆయనే వచ్చింది. అలా
చెల్లెలా
బాబు ఇంట్లో ఎవరు మన ఇద్దరే ఉన్నాము.
అమ్మాయిని పిలు.
లోపలికి వెళ్ళి వద్దా అమ్మా నల్లగా ఉన్నాడా అమ్మా?
వద్దు వద్దు
నువ్వు కావాలన్నట్టుగా మనకు రంగులతో మన పని ఏంటి? దీపం ఆపేస్తే దిశలన్నీ ఒకటే. రామ
లత్తప్ప,
అయ్యో అమ్మో అయ్యో, నా బిడ్డను ఏం చేసినారు? వాళ్ళకి ఊ కేక మోయుడు సామాన్యుడు వాడు సూపు సూపులతో అమ్మాయిని కెవ్వు కేక పెట్టించాడు. అమ్మో అమ్మో,
అసలు అమ్మాయి వచ్చిందా?
అసలు అమ్మాయి వచ్చిందా?
మీకు తెలియకుండా అమ్మాయి మెరుపు తీగలాగా వచ్చిపోయిందండి.
మెరుపు తీగలాగా
మీకు మీ విషయం మీకు తెలియట్లా. హనుమంతుడికి ఆయన శక్తి ఎలా తెలియదో నీ శక్తి నీకు తెలియట్లేదు బాబు.
అమ్మాయి రాలేదు తప్ప
మీరు అమ్మాయిని క్యూ కేక పుట్టించారండి. నా మాట అబద్ధం అయితే కృష్ణారావు గారిని అడగండి, చెబుతాడు.
నేను
చెన్నుపాటి కృష్ణారావు గారిని అడగండి. అమ్మాయిని కేక పుట్టి రామ్మ రావే.
ఏం పులేపోయా కేక పుట్టించాను. ఏం చేశాను కేక పుట్టి?
ఈయన దగ్గర ఇంత మూట ఉంది, వాళ్ళ అయ్య దగ్గర ఇంత మూట ఉంది. అయినా రంగుల్లో ఏముంది? రంగుల్లో ఏమీ లేదమ్మా. అమ్మా, తెల్లటి పాము దగ్గర విషం ఉంటుంది, నల్లటి గేదె దగ్గర ఆరోగ్యమైన పాలు ఉంటాయి. రంగుల్లో ఏమీ లేదమ్మా. నా మాటని అబ్బాయి అమ్మ, జెర్సీ గేదె లాంటి వాడికి కావలసిన పాలు ఇస్తాడు. నువ్వు తాగినన్ని తాగి మిగిలిన టీ ఉంది, మేమందరం తాగుతాం.
హాయ్
సుకుత్త గుచ్చి గుచ్చి సంపకే, నిన్ను బండ చేసి సంపకే, నీ ప్రేమ కోసమే పిచ్చోనైపోయానే, నీ ప్రేమ కోసమే పిచ్చోనైపోయానే.
రండి. మా అమ్మ ఉన్నదని మనసును సందేహించి వరకుండా అక్కడి నుంచి అడుగు కదలపరి.
అబ్బో.